Bigg Boss హౌస్లో ఇప్పటికే 10 మంది హౌస్మేట్స్ మిగిలారు. ఇక శివాజీ కెప్టెన్ కావడంతో ఈసారి నామినేషన్లో తను లేకుండా ఉన్నారు. ఇక తను కెప్టెన్ కావడంతో వీఐపీ రూమ్లోకి తను ట్రాన్స్ఫర్ అయిపోయారు. అందులోనే ఎంతో హడావిడిగా అయితే తన లగేజ్ బ్యాగ్ని స్టోర్ రూమ్ నుండి ఎక్కడికో తీసుకొని పరుగులెడుతూ ఉన్నారు. అది చూసి హౌస్మేట్స్ అందరూ కాస్త శివాజీకి ఏదో తేడాగా కనిపిస్తుందని అనుకున్నారు. అయితే తన బట్టల్ని తను సర్దుకొని రూమ్ నుండి మారుస్తున్నారని అనుకున్నారే తప్ప బిగ్ బాస్ ఇక్కడ శివాజీకి ఒక సీక్రెట్ రూమ్ అయితే టాస్క్ అయితే ఇచ్చినట్లు శివాజీ ఫేస్లో అయితే ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. అంతలోనే బిగ్ బాస్ హౌస్మేట్స్ అందరూ మీరు డైనింగ్ హాల్ దగ్గరికి రావాలని చెప్పడంతో హౌస్మేట్స్ అందరూ కూర్చొని ఉండగా, ఒరే నామినేట్ అయిన తర్వాత ఎలానో మనలో ఫైరే కనిపిస్తుంది, హౌస్ నుండి ఇప్పుడు ఒక్కొక్కరుగా ఎలిమినేట్ అయిపోవాలి కాబట్టి ఇప్పుడు నామినేషన్ ముందు కాసేపు సరదాగా మనలో ఉన్న బెస్ట్ మెమరీస్ని అందరికీ షేర్ చేసుకుందాము, మళ్ళీ హౌస్ నుండి బయటికి వెళ్ళిపోయాక అరే ఈ విషయం షేర్ చేసుకోలేదా అని అనిపించకూడదు అంటూ శివాజీ చెప్తూ ఉండగా, అవును సార్ నాకు నైట్ అదే అనిపించింది. అమర్దీప్ అయితే మధ్యలో మాట్లాడతారు. ఒరే నీకు అనిపిస్తే నాకన్నా నువ్వు ముందు చెప్పాలి కానీ నేను చెప్పాక అవును నాకు అనిపించింది అని అనడం ఏంట్రా అంటూ అమర్కి అనగా, సార్ నాకు ఈ బిగ్ బాస్ టీవీ నచ్చింది, బయటికి వెళ్ళాక ఇలాంటి టీవీయే కొనుక్కుంటాను అంటూ అమర్ అంటాడు. ఈ అమర్ ఈ టీవీ ఏంట్రా మొత్తం బిగ్ బాస్ హౌస్లో ఉన్న సామాన్లన్నీ కొనేసేలాగున్నావు అంటూ శివాజీ అయితే పనిచేస్తూ ఉంటాడు.